Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 20వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి బెర్తుల వందే భారత్ వేగం 200 కిలోమీటర్లు అని చెప్పేసి మనకి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి దీని గురించి వందే భారత్ గురించి మనకి లాస్ట్ టైం group1 ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో కాన్సెప్ట్ బేస్డ్గా అడగడం జరిగిందండి. సో ఓవరాల్గా మనం ఈ యొక్క వందే భారత్ గురించి లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో 5-6 వీడియోస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఎవరైనా ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడ మనకి ఓవరాల్గా కాన్సెప్ట్ ఏంటంటే దాని యొక్క వేగం గురించి అంటే స్పీడ్ గురించి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి లాస్ట్ టైం group1 ఎగ్జామ్లో ఈ యొక్క వందే భారత్ ట్రైన్స్ యొక్క గరిష్ట వేగము 250 కిలోమీటర్లుగా ఉంది అని చెప్పి చెప్పారు. That is wrong. Highest maximum speed 200 కిలోమీటర్లు మాత్రమే అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. దాని గురించి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో 2022-23 బడ్జెట్కి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే 3-4 సంవత్సరాల్లో మేము 400 వందే భారత్ని తీసుకొస్తాము అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మనకి 8వ ట్రైన్ ఏదైతే మనకి సికింద్రాబాద్ విశాఖపట్నానికి సంబంధించి ఒక ట్రైన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగిందండి. మొత్తం 400 ట్రైన్స్లో మొదటి 200 ట్రైన్స్వి ఏవైతే మనము సీట్స్ అని చెప్పేసి అంటామండి, అంటే చైర్ కార్స్, వీటి యొక్క స్పీడ్ అనేది ఒక విధంగా ఉంటుంది. సో మిగతా లాస్ట్ 200 యొక్క రైలు యొక్క వేగము మరొక విధంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మొదటి 200 అంటే ఇవైతే మనము చైర్స్ అని చెప్పేసి అంటామండి. సో మనము కార్ చైర్స్ అని అంటాము. ఈ యొక్క మొదటి 200 యొక్క వందే భారత్ ట్రైన్స్ అనేవి దగ్గర దగ్గరగా 180 కిలోమీటర్స్ స్పీడ్తో ప్రయాణించే విధంగా మేము చూసుకుంటాము అని చెప్పేసి, మిగతా రిమైనింగ్ 200 లాస్ట్ మిగతా 200 అనేవి అవి ఏవైతే మనకి బెర్తులు అండి, అంటే బెర్తులకు సంబంధించి అవి 200 కిలోమీటర్ పర్ అవర్గా ఉంటాయి అని చెప్పేసి వాటి యొక్క స్పీడ్ని పెంచుతామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ పాయింట్లు మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు అనేది 130 కిలోమీటర్స్ మాత్రమే మన యొక్క ట్రాక్స్ సపోర్ట్ చేస్తున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. ప్రజెంట్ ట్రాకింగ్ సిస్టమ్ అయితే మాత్రం 130 కిలోమీటర్స్ పర్ అవర్స్గా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో వీటికి సంబంధించి మనకి లాస్ట్ టైం group1 ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో అందువల్ల మనము ఈ యొక్క ఆర్టికల్ గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో మొదటి ఏదైతే మనకి సెకండ్ దశలో అంటే ఈ యొక్క 200 వందే భారత్ అనేవి ఇవి అల్యూమినియంతో తయారవుతాయని చెప్పేసి, సో వీటి అల్యూమినియంతో తయారు చేసి బెర్తులు అమర్స్తారని చెప్పేసి వీటి యొక్క స్పీడ్ అనేది 200 కిలోమీటర్లుగా ఉంటుందని, ప్రజెంట్ అయితే మాత్రం మొదటి దశలో 200 యొక్క ఈ యొక్క ట్రైన్స్ అనేవి 180 కిలోమీటర్స్గా ఉంటుందని, ప్రజెంట్ మన యొక్క ట్రాక్స్ ఏవైతే ఉంటాయో అవి 130 కిలోమీటర్స్ వేగానికి మాత్రమే తట్టుకోగలవు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మొదటి ఫస్ట్ ట్రైన్ ఏంటి, అదేవిధంగా ఏంటి అని చెప్పేసి మనం లాస్ట్ వీడియోస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే మేరీల్యాండ్ లెఫ్టినెంట్ గవర్నర్గా అరుణా మిల్లర్ ప్రమాణము అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి అరుణా మిల్లర్ అనే వ్యక్తి ప్రమాణ స్వీకారం చేశారు. మనకి మేరీల్యాండ్ అని చెప్పేసి అమెరికాలో ఒక రాష్ట్రం అండి. ఈ రాష్ట్రానికి 10వ గవర్నర్గా మనకి అరుణా మిల్లర్ అనే వ్యక్తి భగవద్గీత మీద ప్రమాణం చేశారు అని చెప్పేసి. సో ఆమె ఎప్పుడైతే మనకి బాధ్యతలు, ఆమె బుధవారం నుంచి తమ బాధ్యతలను చేపట్టారు అని చెప్పేసి ఈమె డెమోక్రటిక్ పార్టీ నుంచి అండి. సో మనకి డెమోక్రటిక్ పార్టీ నుంచి ఈమె ఎన్నుకోవడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె లెఫ్టినెంట్ గవర్నర్గా ఏం పేరు అని చెప్పేసి అడుగుతారు, లేదా మా పొలిటికల్ పార్టీ అంటే డెమోక్రటిక్ పార్టీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇది సరిపోతుందండి. ఈ అరుణా మిల్లర్, ఈ యొక్క మిల్లర్ అంటే ఆమె యొక్క భర్త పేరండి. సో వీళ్ళ పూర్వీకులు ఏదైతే మనకి అమెరికాలో సెటిల్ అయ్యారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈమె మన భారతదేశానికి సంబంధించి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆమె అండి, మన తెలుగు వ్యక్తి. సో దీనికి ఫస్ట్గా ఏదైతే మనకి ఇట్లా ఒక అమెరికా కంట్రీలో ఒక రాష్ట్రానికి గవర్నర్గా చేపట్టడం ఇదే మొట్టమొదటిసారి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అదే పాయింట్ మనం చూసినట్లయితే మనకి రీసెంట్గా ఏదైతే మనకి అమెరికాకు సంబంధించినటువంటి ఫెడ్ రిజర్వ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. మనకి ఫెడరల్ రిజర్వ్ అని చెప్పేసి అంటాం. మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలానో అమెరికా వాళ్ళకి యుఎస్ ఫెడ్ అని చెప్పి షార్ట్ ఫామ్లో పిలుస్తాం, లేదా ఫెడరల్ రిజర్వ్ అని చెప్పేసి పిలుస్తాం. దానికి సంబంధించి ఉప అధ్యక్షురాలుగా ఒక ఆమె రావడం జరిగిందండి. సో ఆమె కూడా మన ఎగ్జామ్ పాయింట్లో గుర్తుంచుకోవాలి. సుష్మితా శుక్లా అనే ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. సో ఆమె కూడా 2023 మార్చి నుంచి ఆమె పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో మనకి ఫెడ్ రిజర్వ్ అని చెప్పేసి ఉంటుంది. ఫెడ్ రిజర్వ్ అమెరికాకు సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ అండి. దీనికి సంబంధించి సుష్మితా శుక్లా అని చెప్పేసి మనకి సుష్మితా శుక్లా అని చెప్పేసి రాబోతా ఉన్నారండి. శుక్లా మనం దీని గురించి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఈమె 2023 ఈ సంవత్సరం మార్చి నుంచి రాబోతా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము రిచర్డ్ వర్మ అని చెప్పేసి మనము రిచర్డ్ వర్మ అని చెప్పేసి ఈయన కూడా వ్యక్తి రాబోతా ఉన్నారండి. సో దీన్ని కూడా మనం డిస్కస్ చేసాం. ఏదైతే మనకి అమెరికా విదేశాంగ శాఖలో మేనేజ్మెంట్ రీసెర్చ్లో డిప్యూటీ సెక్రటరీగా అండి. సో మనకి డిప్యూటీ సెక్రటరీగా నియమితులయ్యారు. సో ఏదైతే మనకి అమెరికా విదేశాంగ విభాగంలో డిప్యూటీ సెక్రటరీగా హైయెస్ట్ పోస్ట్ ఇదేనండి. సో హైయెస్ట్ పోస్ట్ ఇదే, డిప్యూటీ సెక్రటరీగా రిచర్డ్ వర్మ వచ్చారు అని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో వెరీ రీసెంట్గా ఈ యొక్క లాస్ట్ మంత్లో మనకి వీళ్ళ ముగ్గురు అనేది అమెరికాలో మనకి ఇంపార్టెంట్ పర్సన్గా ఉండడం జరిగింది. సో ఇంకొకసారి చూద్దాము. అరుణా మిల్లర్ మేరీల్యాండ్ గవర్నర్గా వచ్చున్నారు. ఫెడ్ రిజర్వ్కి సుష్మితా శుక్లా రాబోతా ఉన్నారు 2023 మార్చి, ఈ సంవత్సరం మార్చి నుంచి. అదేవిధంగా మనకి డిప్యూటీ సెక్రటరీగా ఏదైతే మనకి అమెరికా విదేశాంగ శాఖలో రిచర్డ్ వర్మ అనే సెలెక్ట్ అయ్యారు. సో ఈ మూడు పాయింట్లు కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్రాండ్ సంరక్షకుల్లో ముఖేష్ భళా అని చెప్పేసి రావడం జరిగిందండి. సో అంతర్జాతీయంగా రెండో స్థానం అని చెప్పేసి తొలి 10 ర్యాంకుల్లో మనోళ్లే 7 అని చెప్పేసి రావడం జరిగింది. సో మనకి ఏదైతే మనకి బ్రాండ్ ఏదైతే మనకి కార్పొరేట్ బ్రాండ్ అని చెప్పేసి ఉంటుందండి, బ్రాండ్ ఫైనాన్స్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుంది. ఈ సంస్థ వాళ్ళు ప్రతి సంవత్సరం ర్యాంకులు ఇస్తూ ఉంటారనమాట. దానికి సంబంధించి కార్పొరేట్ బ్రాండ్ విలువను బలపరిచేలా బ్రాండ్ గార్డియన్షిప్ అని చెప్పేసి సూచి 2023 అని చెప్పి చెప్తామండి. సో మనకి ఇక్కడ బ్రాండ్ గార్డియన్షిప్ ఇండెక్స్ 2023 ఈ ఇండెక్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీన్ని ఎవరు రిలీజ్ చేస్తారు అంటే మనకి కార్పొరేట్ బ్రాండ్ అని చెప్పేసి బ్రాండ్ ఫైనాన్స్ వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారండి. దీంట్లో భాగంగా అత్యుత్తమ CEO అండి, అంటే ఒక కంపెనీ యొక్క విలువ తగ్గకుండా ఆ CEOలు సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తులు ఎవరు అని చెప్పేసి ర్యాంకులు ఇస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగా ఈ యొక్క కార్పొరేట్ బ్రాండ్ విలువను బలపరిచేలా, అదేవిధంగా కంపెనీ బ్రాండ్ విలువను, దీర్ఘకాలిక వాటాదారుల ప్రయోజనాలను కాపాడే విషయంలో CEOకు ఉన్న సమర్థతను లెక్కలోకి తీసుకొని ఈ జాబితాను రూపొందిస్తారు. అంటే ఇన్ జనరల్గా చెప్పాలంటే సమర్థవంతమైన నాయకత్వం, అంటే ఎస్పెషల్లీ CEOకు సంబంధించి. సో ఆ కంపెనీ ఏ విధంగా నడిపిస్తూ ఉన్నారు, దాని యొక్క బ్రాండ్ని ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు, వాటాదారుల యొక్క ప్రయోజనాన్ని ఏ విధంగా అతను కాపాడుతున్నారు, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఇలాంటివి పరిగణలోకి తీసుకొని ఈ యొక్క బ్రాండ్ గార్డియన్షిప్ ఇండెక్స్ 2023 రిలీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకి ముఖేష్ అంబానీ ఎవరైతే ఉన్నారో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత, ఆయన సెకండ్ ప్లేస్లో ఉన్నారు అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి బ్రాండ్ గార్డియన్షిప్ 2023 భాగంలో ఫస్ట్ ర్యాంక్ అయితే మాత్రం మనకి అమెరికాకు సంబంధించినటువంటి ఒకటి ఎన్విడియా అని చెప్పేసి మనకి ఎన్విడియా అని చెప్పేసి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ ఉందండి, ఒక టెక్ కంపెనీ. దాని యొక్క CEO ఎవరైతే ఉన్నారో జెన్సెన్ హువాంగ్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అదేసరికి జెన్సెన్ హువాంగ్ అని చెప్పేసి ఈయన CEOగా ఉన్నారండి, ఎన్విడియా కంపెనీకి CEOగా ఉన్నారు. సో ఇతనికి ఫస్ట్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. సెకండ్ అనేది మనకు ముఖేష్ అంబానీ గారికి సెకండ్ ప్లేస్ ఇవ్వడం జరిగిందండి. సో థర్డ్ ప్లేస్ వచ్చేసరికి మనకి ఏదైతే మనకి సత్యనాదెల్లా అయితే ఉన్నారో మనకి సత్యనాదెల్లా అండి. సో మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి సత్యనాదెల్లా ఇతను థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగిందండి. సో ఫోర్త్లో వచ్చేసరికి మనకి ఏదైతే అడాబ్ కంపెనీకి సంబంధించి CEO ఉన్నారో అతను వచ్చేసరికి మనము శాంతన్ నారాయణ అని చెప్పేసి ఫోర్త్ ప్లేస్లో ఉండడం జరిగింది. అదేవిధంగా గూగుల్కి సంబంధించి CEO Sundar Pichai అనేది ఫిఫ్త్ ప్లేస్లో ఉండడం జరిగిందండి. సో ఈ టాప్ 5 ప్లేసెస్ గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి రీసెంట్గా 2023కి సంబంధించి ఏదైతే మనకి బ్రాండ్ గార్డియన్షిప్ ఇండెక్స్ 2023లో టాప్ 3 ప్లేస్లో ఉన్న వ్యక్తులు ఎవరు అని ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా మన ఇండియా నుంచి ముఖేష్ అంబానీ ఏ ర్యాంకులో ఉన్నారు అని అడగొచ్చు, లేదా ఫస్ట్ ప్లేస్ ఎవరున్నారు అని చెప్పేసి అని అడగొచ్చు. సో ఇది టాప్ 5 గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇంకొకసారి చూస్తే ఎన్విడియా అని చెప్పేసి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టెక్ కంపెనీ అంటే దీని CEO Jensen Huang అని చెప్పేసి ఉన్నారు, ఈయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ ముఖేష్ అంబానీ గారు ఉన్నారు. థర్డ్ ప్లేస్లో సత్యనాదెల్లా మైక్రోసాఫ్ట్ CEOగా ఉన్నారు, అతను ఉన్నారు. మనకి ఫోర్త్ ప్లేస్లో అడాబ్కి సంబంధించినటువంటి మనకి నారాయణ అండి. సో మనకి శాంతన్ నారాయణ ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా గూగుల్కి సంబంధించి CEO Sundar Pichai అని ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. సో ఈ ప్లేసెస్, ఈ టాప్ 5 ప్లేస్ గుర్తుంచుకోండి సరిపోతుంది. బ్రాండ్ ఫైనాన్స్ వాళ్ళు దీన్ని రిలీజ్ చేస్తారని బట్టి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో లాస్ట్ టైం అంటే 2022కి సంబంధించి అయితే మాత్రం ఫస్ట్ మనము సత్యనాదెల్లా ఉన్నారండి. సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సో అది అడగర్లే కానీ 2023కి సంబంధించి మనం మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఇది మన మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశీయ mobile operating system Bharos, very very important అండి. మనం లాస్ట్ కూడా ఇంపార్టెంట్ ఐఐటీస్ చదువుకోవాలి అని చెప్పేసి మనం వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో మనము జనవరి 2వ తారీఖున ఒక వీడియో చేయడం జరిగిందండి. సో మనం నిన్న వీడియో కాదండి, జనవరి 2వ తారీఖున, అదేవిధంగా జనవరి 10వ తారీఖున మనం ఐఐటీస్ గురించి వీడియో చేయడం జరిగిందండి. ఐఐటీస్లో భాగంగా ఈ సంవత్సరం మనకి 2023 ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఐఐటి సంబంధించి వచ్చిందండి. ఐఐటి మెడ్రాస్కి సంబంధించి ఇది ఒక ఆపరేటింగ్ సిస్టమ్ అండి. మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ని దేశీయంగా తయారు చేసింది. సో అప్పుడప్పుడు మన ఫోన్లో కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుందండి. అంటే ఓఎస్ని అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అట్లా మనము దీనికి సంబంధించి దేశీయ మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ను ఐఐటి మద్రాస్ తీసుకొచ్చిందని చెప్పి చెప్తున్నారండి. సో ఆత్మనిర్భర్లో భాగంగా దీన్ని తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు. దగ్గర దగ్గరగా దేశవ్యాప్తంగా 100 కోట్ల మొబైల్ వినియోగదారులకు సమాచారం భద్రంగా ఉండేలా దీన్ని రూపొందించామని చెప్పి చెప్తున్నారు. దీన్ని మనం భారత్ ఓఎస్, దాన్ని భారోస్ అని చెప్పేసి కూడా అంటాము. మనము భారోస్ అదే మనము భారత్ ఓఎస్ అని చెప్పి చెప్తామండి. సో భారత్ ఓఎస్ అని చెప్పేసి పేరుతో పెట్టారని చెప్పేసి ఐఐటి మద్రాస్ సంబంధించినటువంటి జెడ్కే ఆపరేటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. Very very important. So దీన్ని ఎవరు తయారు చేశారు అంటే జెండ్కే ఆపరేటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళండి. సో ఏదైతే మనకి ఐఐటి మద్రాస్ ఇంక్యుబేటర్కి సంబంధించినటువంటి జెడ్కే ఆపరేటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని రూపొందించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి దేశీయ మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ భారోస్ ఏ ఐఐటి దీన్ని రిలీజ్ చేసింది, దీన్ని కనిపెట్టారు ఈ సాఫ్ట్వేర్ని అని చెప్పేసి అంటే ఐఐటి మద్రాస్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. Very very important. So అదేవిధంగా ఏదైతే మనకి ఈ యొక్క ఓఎస్ ప్రస్తుతానికి ఎంపిక చేసిన సంస్థలకి ఇచ్చామని చెప్పేసి, అంటే కొన్ని కొన్ని సంస్థలకు మాత్రమే ఈ యొక్క ఓఎస్ ఇచ్చామని చెప్పేసి, త్వరలో మేము దేశవ్యాప్తంగా ఈ యొక్క ఓఎస్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి ఐఐటి మద్రాస్ వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. భారోస్ అనే ఒక ఆపరేటింగ్ సిస్టమ్, ఒక మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ని ఎవరు తీసుకొచ్చారంటే ఐఐటి మద్రాస్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రముఖ నర్తకి లక్ష్మీ విశ్వనాథ్ కన్నుమూత అని చెప్పేసి మనకు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తులు చనిపోయినప్పుడు వాళ్ళు ఏ రంగము అంటే వాళ్ళు ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యక్తి, కళలకు సంబంధించిన వ్యక్తులా, లేకపోతే నృత్య కానులా, లేకపోతే సోషల్ యాక్టివిటీస్ పాల్గొంటున్నారా, ఎవరు వాళ్ళ ఫీల్డ్ ఏంటి అని అడగొచ్చు. లేదా ప్రీవియస్ వాళ్ళకి ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అని చెప్పేసి చదువుకోవాలండి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ప్రముఖ నర్తకి లక్ష్మీ విశ్వనాథన్ కన్నుమూత అని చెప్పేసి మనకి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఏమైతే మనకి ఈమె సంబంధించి ప్రముఖ నర్తకి నృత్య కళానిధి లక్ష్మీ విశ్వనాథన్ చనిపోయారు అని చెప్పి చెప్తున్నారండి. సో ఈమె రెండిట్లో ప్రావీణ్యం ఉందండి. సో ఈమెకి భరతనాట్యము అండ్ కూచిపూడి రెండిట్లో ప్రావీణ్యం ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని రీసెంట్గా మనకి లక్ష్మీ విశ్వనాథన్ చనిపోయారు కదా, ఈమె ఏవైతే మనకి కళలు ఉంటాయో, సో మనకి నృత్యం సంబంధించి నర్తకికి సంబంధించి ఉంటుందో ఈమె వేటిలో బాగా ఫేమస్ అని చెప్పేసి అడగొచ్చండి. లేదా భరతనాట్యంలో బాగా ఫేమస్, భరతనాట్యంతో పాటుగా మరొక నాట్యంలో కూడా ఈమె ఫేమస్, అది ఏ నాట్యం అని చెప్పేసి కింద ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో బాగా గుర్తుంచుకోండి, ఈమె భరతనాట్యము ప్లస్ సో కూచిపూడి అండి. Very very important. Kuchipudi అంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి క్లాసికల్ డ్యాన్స్ అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. భరతనాట్యం అయితే తమిళనాడుకు సంబంధించిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో మీ అందరికీ తెలిసిందే క్లాసికల్ డ్యాన్సెస్ అని చెప్పేసి మొత్తం 8 ఉంటాయని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. సో మనకి సంగీత నాటక అకాడమీ వాళ్ళ ప్రకారం అయితే 8 ఉంటుంది. లేదు మనకి ఏదైతే మనకి కల్చరల్ మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళ ప్రకారం అయితే 9 ఉంటాయి. సో ఈ అందరూ మీకు తెలిసిందే. ఏదే మన కథక్ అని, కథకళి అని, అది ఇలాంటి మీ అందరికీ ఐడియా, సట్రియా అని చెప్పేసి అస్సాం అని, సో మనకి ఒడియా అని చెప్పేసి అదేవిధంగా ఇలాంటివి ఉంటాయండి. దీనికి సంబంధించి ఆమె 1953 ఏళ్ళలోనే ఆమె భరతనాట్యంలో అరంగేట్రం చేశారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈమెకి కూచిపూడిలో కూడా ప్రావీణ్యం ఉందని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఈమె తమిళనాడు ప్రభుత్వం నుంచి కలై మామణి అనే ఒక అవార్డు కానివ్వండి, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కారం కానివ్వండి, సో అదేవిధంగా మనకి మ్యూజిక్ అకాడమీ నుంచి నృత్య కళానిధి వంటి ప్రతిష్టాత్మకమైన అవార్డులను అందుకున్నారు అని చెప్పి చెప్తున్నారండి. సో ఇవి చదువుకుంటే సరిపోతుంది. అంటే ఆమెకి ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా, సో భారతరత్న కానివ్వండి, పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానీ ఇలాంటివి ఉంటే మనం ఆ ఇయర్ను పర్టికులర్గా చదువుకోవాలి. సో మీకు భారతరత్న ఇలాంటివి అయితే ఏం పద్మశ్రీకి సంబంధించి అయితే అవార్డ్స్ అయితే రాలేదులే, కానీ ఈమె ఏదైతే తమిళనాడు నుంచి కలై మామణి అనే అవార్డు కానివ్వండి, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కారం కానివ్వండి, అదేవిధంగా మ్యూజిక్ అకాడమీ నుంచి నృత్య కళానిధి వంటి ప్రతిష్టాత్మకమైన అవార్డులు అందుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఇవి గుర్తుంది సరిపోతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ కూచిపూడి అండ్ భరతనాట్యం, కూచిపూడి భరతనాట్యం. సో ఎక్కడి నుంచి బిట్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుందండి. ఆమె పేరు వచ్చేసరికి లక్ష్మీ విశ్వనాథన్. సో ఈమె చెన్నై తమిళనాడులో చనిపోయింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గీత కార్మికుల కుటుంబాలకు భరోసా అని చెప్పేసి ఈరోజు మనకి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలతో పాటుగా మనకి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. సో ఆ సంక్షేమ పథకాలకు సంబంధించి బీసీ కార్మికులకు సంబంధించినటువంటి కళ్ళు గీత కార్మికులకు సంబంధించి వాళ్ళ యొక్క సంక్షేమం గురించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది కొంత వెసులుబాటును అయితే ఇవ్వడం జరిగిందండి. ఒక మంచి స్కీమ్ తీసుకురావడం జరిగింది. సో దాంట్లో భాగంగా చూస్తే వైఎస్ఆర్ కళ్ళు గీత భరోసా పథకం అండి. వైఎస్ఆర్ కళ్ళు గీత భరోసా పథకము. ఈ పథకం ద్వారా ఎవరైతే మనము చెట్లు పైనుంచి జారిపడి ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి అంతకుముందు 2 lakhsగా ఉండేదండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు 2 lakhs ఉండేది, దాన్ని 5 lakhs చేశారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడే. బట్ అది అమల్లో లేదు, 2 lakhs ఇస్తున్నారు, 5 lakhs ఎప్పుడు ఇవ్వలేదని చెప్పేసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తూ ఉంది. సో ఇవన్నీ మనం పాలిటిక్స్ పక్కన పెడితే అంతకుముందు 2 lakhs 5 lakhsగా ఉండేదండి. 2 lakhs ఇచ్చారు, 5 lakhs కూడా ఇచ్చే క్రమంలో దాన్ని సరిగ్గా వాళ్ళు చేయలేదని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఎట్ ప్రజెంట్ అయితే మాత్రము 5 లక్షల నుంచి 10 లక్షలు చేశారు. వాళ్ళు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయినా, చెట్టు నుంచి కింద పడి పూర్తిగా అంగవైకల్యం జరిగిన, అంటే చనిపోకుండా పూర్తిగా అంగవైకల్యం అండి, అంటే కాళ్ళు కానీ చేతులు కానీ బాడీలో ప్రతి పార్ట్ డ్యామేజ్ అయితే దానికి 10 లక్షలు ఇస్తారు. లేకపోతే పూర్తిగా చనిపోయినా కానీ 10 లక్షలు ఇస్తారండి. సో అంతకుముందు 5 లక్షలు ఉండేది, ఇప్పుడు 10 లక్షలు ఇస్తున్నామని చెప్పేసి వైఎస్ఆర్ గవర్నమెంట్ చెప్తా ఉంది. దానికే పెట్టిన పేరు వైఎస్ఆర్ గీత కార్మిక భరోసా పథకం అండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ 10 లక్షల్లో 5 లక్షలు మాత్రమే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇస్తుందండి, మిగతా 5 లక్షలు కార్మిక శాఖ ఇస్తుంది. Very very important exam point of వ్యూలో మనం స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఈ పాయింట్ మనకు చదవాలండి. సో competitive exams ఈ పాయింట్ బాగా చదవాలి. సో మొత్తం 10 లక్షల్లో 10 లక్షలు మొత్తం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవ్వదండి. సో మనకి 10 లక్షల్లో ఒక వచ్చేసరికి ఇందులో 5 లక్షలు కార్మిక శాఖ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి కార్మిక శాఖ అని చెప్పి లేబర్ మినిస్ట్రీ అని చెప్పేసి ఉంటుంది, వీళ్ళు ఇస్తారండి ఈ కార్మిక శాఖ. సో మిగతా 5 లక్షలు వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా దగ్గర దగ్గరగా ఈ కళ్ళు గీత కార్మికులు రాష్ట్రంలో 95 లక్షల మంది ఉన్నారని చెప్పేసి 1200 మంది ఈ యొక్క చెట్టు నుంచి ఏదైతే మనకి ప్రమాదవశాత్తు వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయని వాళ్ళలో దగ్గర దగ్గరగా 40% చనిపోతున్నారు అని చెప్పేసి మనకి ప్రధానంగా చెప్పడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం ఎంతమంది వీళ్ళు కవర్ అవుతున్నారని కూడా అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. సో దగ్గర దగ్గరగా 95,00,245 మంది కళ్ళు గీత కార్మికులు ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ప్రమాదవశాత్తు చనిపోయినా సో ఇది పూర్తిగా అంగవైకల్యం వచ్చినా 10 lakhs ఇస్తారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ 10 lakhsలో 5 లక్షలు కార్మిక శాఖ ఇస్తుంది, ఇంకొక 5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So very very important. So మొత్తము 40% మరణాలు జరుగుతున్నాయి. 1200 మంది ప్రతి సంవత్సరం 1200 మంది ప్రాణాలు ఏదైతే మనకి ప్రమాదాలు సంభవిస్తే దాంట్లో 40% చనిపోతున్నారట. సో అందువల్ల మనకి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కళ్ళు గీత భరోసా అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాంటి సంక్షేమ పథకాలండి, నవరత్నాలతో పాటుగా యాజ్ వెల్ యాజ్ ఎలాంటి స్కీమ్స్ ఏవైనా ఉంటే మనం ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ expect చేయవలసిన అంశాలు అనమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి UN approves the second 4-year terms for environment chief Inger Andersen అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మీ అందరికి ఐడియా ఉంటుందండి, యుఎన్ఈపి అని చెప్పేసి, యుఎన్ఈపి అని చెప్పి చెప్తామండి. So United Nation Environment Programme, United Nation Environment Programme అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుందండి, యుఎన్ఓకి సంబంధించినటువంటి ఒక బాడీ ఇది కూడాను. సో దీనికి ఆల్రెడీ ఒక ఆమె ఉన్నారండి. సో మనకి ఆల్రెడీ ఒక వ్యక్తి ఉన్నారు. ఆమె వచ్చేసరికి మనకి ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా ఏమేనండి, ఈమె డెన్మార్క్కు సంబంధించి ఇగర్ ఆండర్సన్ అని చెప్పేసి, ఇగర్ ఆండర్సన్ అని చెప్పేసి డెన్మార్క్ సంబంధించిన ఆమె అండి. సో డెన్మార్క్ సంబంధించిన ఆమె ప్రజెంట్ ఈమె హెడ్గా ఉన్నారండి దీనికి. సో మనకి 2000 ఈమె ఆల్రెడీ 2019 నుంచి 2023 జూన్ దాకా ఈమె యొక్క పదవీ కాలం ఉందండి. సో మళ్ళీ సెకండ్ టర్మ్ ఎప్పుడైతే మనకి 2023 సో జూన్ నుంచి, సో 2023 జూన్ 15 నుంచి 2027, సో 2027 జూన్ 14 వరకు, అంటే సెకండ్ టర్మ్గా మళ్ళీ ఈమె ఎన్నుకోవడం జరిగిందండి. సో మనకి యుఎన్ జనరల్ అసెంబ్లీ UNGA అని చెప్పేసి ఉంటుందండి, యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ. దీంట్లో ఓటింగ్ పెడితే ఈమె మళ్ళీ రెండోసారి ఎన్నుకోవడానికి దగ్గర దగ్గరగా 130 ఓట్స్ అండి. మొత్తం 193 కంట్రీస్ గాను రఫ్గా 135 కంట్రీస్ దాకా ఈమె యొక్క ఆమోదాన్ని తెలిపినాయి. సో ఈమె యొక్క రెండోసారి టర్మ్ బాగా గుర్తుంచుకోవాలి. 2023 ఈ సంవత్సరం జూన్ 15 నుంచి 2027 జూన్ 14 వరకు సెకండ్ టైం ఈ పదవిలో ఉంటారు. సో ఈమె 2023 జూన్ దాకా ఫస్ట్ టర్మ్ చేస్తూ ఉన్నారు. సో ఆమె పేరు వచ్చేసరికి మనము ఇంగర్ ఆండర్సన్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈమె డెన్మార్క్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏదైనా ఇప్పుడు వచ్చిన క్వశ్చన్ అంతా ఒక ఆర్గనైజేషన్స్కి హెడ్ వస్తే ఆమె ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి, ఆమె లేదా అతను, సో ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. సో లాస్ట్ టైం కొన్ని ఓల్డ్ పేపర్లు చూసినట్లయితే వాళ్ళ పేర్లు అడిగేవాళ్ళు అండి. జస్ట్ ఈమె యుఎన్ఈపికి రీసెంట్గా ఒక వ్యక్తి వచ్చారు, ఆమె పేరు ఏంటి అని అడిగేవాళ్ళు. బట్ ఇప్పుడు పేరు అడగటం లేదు, ఆమె ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళు అని ఎగ్జామ్లో అడుగుతా ఉన్నారు. మనం బాగా గుర్తుంచుకోవాలి, డెన్మార్క్ కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఈమె యుఎన్ఈపికి రాకముందు, సో ఇది యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్, దీనికి రాకముందు ఈమె యుఎన్ దీనికి సంబంధించి IUCN అని చెప్పేసి ఉంటుందండి. IUCN అని చెప్పేసి ఒకటి ఉంటుంది, International Union for Conservation of Nature అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. దీనికి హెడ్గా ఉన్నారు 2015 నుంచి దగ్గర దగ్గరగా 2019 దాకా IUCN అని చెప్పేసి ఉన్నారు, దీని హెడ్గా ఉన్నారు. సో అక్కడి నుంచి 2019 UNEPకి రావడం జరిగిందండి. అసలు ఇది ఏం చేస్తుందంటే ఏదైతే మనకి ఎన్విరాన్మెంట్ ఉంటుందో ఇక్కడే ఉందండి, యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అంటే మంచి వాతావరణాన్ని కల్పించడం అండి. సో అన్ని దేశాలను కోఆర్డినేట్ చేసుకుంటూ మంచి హెల్తీ వాతావరణాన్ని, హెల్తీ అట్మాస్ఫియర్ని, ఎన్విరాన్మెంట్ని తీసుకురావడం దీని యొక్క మెయిన్ ఉద్దేశం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So అదేవిధంగా ఈ యొక్క UNEP head quarter ఎక్కడ అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడం జరిగిందండి. సో దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అని చెప్పేసి అవి కూడా ఒకసారి చూద్దాము స్టాటిక్ పార్ట్లో భాగంగా. సో ఇది వచ్చేసరికి 1972లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. ఇదైతే మనకి కెన్యా రాజధాని నైరోబీ ఉంటుందో అక్కడ దీని యొక్క ప్రధాన కేంద్రాలయం ఉంటుంది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. కెన్యా రాజధాని నైరోబీ అండి. సో మనకి నైరోబీలో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఉంటుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా అసలు ఇక UNEPని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అంటే మనం మారిస్ స్ట్రాంగ్ అని చెప్పేసి, మారిస్ స్ట్రాంగ్ అండి, స్ట్రాంగ్ అనే వ్యక్తి దీని యొక్క United Nation Environment Programme first head కూడా మనము మారిస్ స్ట్రాంగ్ అని చెప్పేసి చెప్తాం. ఈయనండి ఫస్ట్ ఫస్ట్ దీని యొక్క హెడ్గా ఉన్నారు. సో ఇతని యొక్క సలహా మేరకే యుఎన్ఈపిని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Very very important exam point of వ్యూలో. సో ఇవన్నీ ఓవరాల్గా నీ దగ్గర ఉన్నప్పుడు బిట్ ఎట్టిచ్చినా సరే మన ఎగ్జామ్లో పెట్టగలుగుతాము. సో ఓవరాల్గా ఇదండి దీని యుఎన్ఈపికి సంబంధించి. దీని హెడ్ క్వార్టర్ అనేది చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. కెన్యా రాజధాని ఏదైతే నైరోబి ఉంటుందో దీని యొక్క హెడ్ క్వార్టర్ అక్కడ ఉంటుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో మీరు ఏవైతే ఈ యొక్క వీడియోస్ ఉన్నాయో వీటన్నిటిని మీరు వీడియో పాస్ చేసుకొని మీ అంతటా ఓన్ నోట్స్ తయారు చేసుకుంటే మీకు రాబోయే మెయిన్స్ ఎగ్జామ్లో 100% యూస్ఫుల్గా ఉంటుందండి. So thank you, all the best.